లాయర్ గారు అందరి కోసం వెయిట్ చేస్తున్నారు, త్వరగా పదండి వెళ్దాం అని చెప్పి రాజేశ్వరరావు కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటాడు. అందరూ కలిసి లాయర్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటే, ఏమండి ఒక్క నిమిషం ఆగండి, సమస్యను పరిష్కరిస్తాను అని ఆనంద భైరవి శరణ్య రా అని చెప్పి శరణ్యను తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. శరణ్య రావణాసుల్లా ఉన్న భర్త రాముడిలా మారిపోయాడు. కళ్ళకద్దుకుని సంతోషంగా కాపురం చేయాల్సింది పోయి ఎందుకే ఇలా మొండిగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. లహరి కోసం నిర్ణయాన్ని మార్చుకోలేకపోతున్నానని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్లీజ్ శరణ్య, చెప్పేది అర్థం చేసుకో, కూర్చుని మాట్లాడుకుందామని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నేను వేడుకుంటున్నానే అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి శరణ్య ఆనంద భైరవికి చేతులెత్తి నమస్కారం చేసి రూమ్లో నుంచి హాల్లో ఉన్న రాజేశ్వరరావు వాళ్ళ దగ్గరకు వచ్చి మామయ్య గారు పదండి వెళ్దాం లాయర్ దగ్గరికి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శాశ్వతంగా ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను అని శరణ్య తన లగేజ్ తీసుకుని దర్శన్ కళ్ళల్లోకి చూస్తూ ఆనంద భైరవి ఇంట్లో నుంచి అడుగు బయట పెడుతూ ఉంటుంది. లహరి ఆ విషయాన్ని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.